ఇంకొక ఇష్యూ ఇప్పుడు ప్రస్తుతం పెహల్గామ్ ఒకటి చాలా బర్నింగ్ ఇష్యూ దానిలో నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక టీమ్ ఆఫ్ పీపుల్ చాలా బ్యాడ్ ఇది సర్క్యులేట్ చేస్తున్నారు నాకు తెలుసున్నటువంటి చాలామంది ఫ్రెండ్స్లో కూడా మరి వాళ్ళు చూసి ఫార్వర్డ్ చేస్తారో చూయకుండా ఫార్వర్డ్ చేస్తారో తెలియదు కానీ చాలా చెడ్డ ఇది పంపించారు ఇలాంటి క్రైసిస్ సమయంలో అందరం ఒకటిగా ఉండాలి ప్రభుత్వం ఏం చేస్తుందో దాని తర్వాత మాట్లాడుకోవచ్చు మనం ప్రభుత్వం చేస్తోంది ఏం చేస్తుందో దాన్ని సపోర్ట్ చేసుకుని ఉండాలి ఎందుకంటే ఇది టెర్రరిస్ట్లు ఇంతకుముందు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు ఫస్ట్ అఫిక్స్ కైండ్ టెర్రరిస్టులు వస్తారు పెడతారు అందులో ఎవరు చచ్చిపోతాడో అనవసరం ఈ బిల్డింగ్లో బాంబె పెడితే అందులో అందరం చచ్చిపోతాం ఒక టెర్రర్ క్రియేట్ చేయడం అంటే టెర్రరిస్టులకు ఉన్నటువంటిది ఇలా చేస్తావరా మేము అని కానీ ఈసారి సెలెక్టివ్గా అక్కడికి వచ్చి టూరిస్టుల మీద టూరిస్టులు అంటే అసలు వాళ్ళ టెర్రరిస్టులు చేసిన పెద్ద ద్రోహం కాశ్మీర్కి మన వాళ్ళని చంపేశారని కాదండి కాశ్మీర్ అనేది బతికేదే టూరిజం మీద అక్కడున్న జనం అందరూ కూడా జీవనం వాళ్ళ జీవనోపాధి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ టూరిజం మీద టూరిజం మళ్ళీ బాగా అయిందిరా బాగా జరుగుతుందిరా అనుకున్న టైంలో అది వాళ్ళకి కన్ను కుట్టింది టూరిజం బాగా అయిపోయి కాశ్మీర్ అంతా బాగుంటే ఎలా కుదురుతుంది కాశ్మీర్ విచ్ఛిన్నం అయిపోవాలని కాశ్మీర్ కాకపోతే సిక్కిం పోతారు ఇంకో చోట పోతారు టూరిస్టులకు వెళ్ళడానికి కాశ్మీర్ మళ్ళీ బాగా అయిందిట అని చెప్పి అందరూ వెళ్ళటం మొదలెడితే వాళ్ళు చేసిన తర్వాత ఈ ట్రోలింగ్లో చాలా ఎక్కువగా ఉండి నేను నిన్న ఒక ట్రోలింగ్ చూశాను ఒక నేవల్ ఆఫీసర్ అనుకుంటాను అతను చంపేశాను అతను దీని దీనితోటి ముస్లింల మీద కాశ్మీరుల మీద శత్రుత్వం పెట్టుకోకండి టెర్రరిస్టులు ఏర్పారేయాలి తప్ప మమ్మల్ని రక్షించిందే అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళింది ముస్లింసే అని ఒక మాట చెప్పింది అమ్మాయి చిన్నపిల్ల వారం రోజులు అయింది పెళ్ళయ్యి ఏం తింటున్నారండి దీనికి దేశభక్తి లేదు దీని పేట్రియాట్ కాదు ఇది మొగుళ్ళు చంపేసిన దీనికి ఏంటిది ముస్లింలు వెంటనే మొగుళ్ళు చంపేగానే అది తీసుకుని వచ్చింది ఎవరు అక్కడ ఉన్న గుర్రాల వాళ్ళు బళ్ళోళ్ళు రెండమ్మాను కాపాడింది వాళ్ళే వాళ్ళందరూ ముస్లింసే ఇది హేట్ అనే క్యాంప్ బలంగా జరుగుతుంది దాన్ని దయచేసి యుద్ధం అయ్యే వరకు ఆగండి ఖచ్చితంగా పాకిస్తాన్కి మనకి యుద్ధం అనేది జియావుల్ హక్కున్న వాడు ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం చెప్పాడు ఎప్పుడైనా ఇండియాతో తలపడ్డం అంటే మాకు సూసైడ్ చేసుకున్నట్టే డైరెక్ట్గా సైనిక నియంత అత్యంత పవర్ఫుల్ జెన్నా అని ఉరిదీసింది కూడా అతనే అనుకుంటాను అలాంటి వాడు ఓపెన్గా ప్రశ్న ఇండియాతో మేము ఇంక అండి గొడవ ఇండియాతో గొడవ అంటే సూసైడే మా కానీ బుట్టో సారీ జెన్నా కాదు సారీ ముసలానే అయిపోతున్నాను ఏమనుకోకుండా నెక్స్ట్ మనకి ఒక ఇది ఫీలింగ్ ఏమి ఇస్తున్నారంటే పాకిస్తాన్ వాళ్ళంతా కూడా పెద్ద బలవంతులు మనలో ఐదు వీరు సరిపోతే వాడు అక్కడ సరిపోతాడు వాళ్ళు క్రూరులు వాళ్ళు వచ్చి పేకలు కోసిపోతారు ఇలాంటి పిక్చర్లన్నీ ఇస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు ఎవరో పంజాబ్లో సగం పాకిస్తాన్ అంటే పంజాబ్ రాష్ట్రం పోయింది పాకిస్తాన్ అయింది బంగ్లాదేశ్ అయితే అప్పుడు అది పాకిస్తానే బెంగాల్ ఉండిపోయింది బెంగాలీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు పంజాబీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు వాళ్ళు ఏదో పెద్ద వచ్చి పేకలు కోసుకెళ్ళిపోతారు మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను మేము ఎంపీలుగా ఉన్నప్పుడు జరిగింది ఎక్కడా ఇది ప్రభుత్వం ప్రకటించలే ప్రభుత్వం వాళ్ళు వచ్చి మేము ఇలా చేసాం అని సర్జికల్ స్ట్రైక్స్ లాగా ఎక్కడ ప్రకటించలే నాకు కూడా ఇప్పుడు తెలిసింది సర్జికల్ స్ట్రైక్స్ అయ్యాక నేను ఎట్లా ఎత్తుకలను ఇలా ఇదే ఫస్ట్ టైమా ఇంత ముందు ఎప్పుడైనా జరిగాయని రెండు వేల ఎనిమిదిలో మేమంతా ఎంపీలుగా ఉండగా గోర్ఖా రైఫిల్స్ వాళ్ళు కెల్ సెక్టార్ అనే ఒక సెక్టార్లో గోర్ఖా రైఫిల్స్కి చెందినటువంటి సిపాయిని పాకిస్తాన్ వాళ్ళు పేక కోసి తలబట్టుపోయారు బోర్డర్లో ఎప్పుడిది రెండు వేల ఎనిమిది నాడు వెంటనే ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ పోస్ట్ మీద దాడి చేసి పోస్ట్ మొత్తం ధ్వంసం చేసి గురించి చంపేశారు నలుగురు పేకల కోసం పట్టుకొచ్చేశారు నలుగురి అలాగే రెండు వేల పదకొండులో అనే చోట దాని పేరు కూడా ఆపరేషన్ జింజర్ అని పెట్టారు ఆరుగురు సోల్జర్స్ మన వాళ్ళని చంపేశారు వాళ్ళు ఆరుగురు సోల్జర్ని చంపేస్తే వీళ్ళు ఆపరేషన్ జింజర్ అంటే అల్లం అనమాట అల్లం ఆపరేషన్ అని పేరెట్టుకుని వెళ్ళి ఒక పోస్ట్లో పదమూడు మందిని చంపేయడమే కాకుండా ముగ్గురు పేకలు కోసేశారు రెండు వేల పదమూడులో ఇది పేపర్లో వచ్చింది ల్యాండ్స్ నాయక్ హెమ్రాజ్ అనేవాడిని ఒక సిపాయిని ల్యాన్స్ నాయక్ సిపాయిని పూంచ్ సెక్టర్లో పేక్ కోసారు వాళ్ళు కోసేస్తే రివేంజ్గా వెళ్ళి వీళ్ళు ఆరుగురు సేల్జర్స్ని ఆరుగురు సోల్జర్స్ని ఎంతమందో తెలియని అంతమంది ఐదుగురు అయి ఉండొచ్చు నలుగురు అయిన వచ్చు అండి సివిలియన్స్ అనమాట వీళ్ళు మొత్తం అని కాల్చి మీరు ఇండియన్ ఆర్మీ అంటే ఏదో వీళ్ళంతా పొద్దున్నే మడిగట్టుకుని పూజ చేసుకుని ఆ టైంకి ఎవరన్నా వస్తే బాబు బాబు ఇప్పుడు కాదండి ఇప్పుడు మేము ధర్మం పాటిస్తున్నాం ఏముండదండి అక్కడ బార్డర్లో ఉన్నవాళ్ళు వాడు ఎవరు కొడితే వీళ్ళు నాలుగు కొడతారు కొట్టేంత సమర్థత ఈ దేశానికి ఉంది మనకి చైనాతో వారు వస్తే ప్రమాదమేమో కానీ పాకిస్తాన్ అసలు ఎక్కడ సరిపోదు దాని గురించి మనమేం చెప్పక్కర్లే పెద్ద సరే అప్పుడు ప్రభుత్వం ఏంటంటే అవి బయటికి చెప్పుకునేది కాదు చెప్పకూడదని ఇలాంటివన్నీ రివెంజ్ ఇమీడియట్ రివేంజ్లు వీటన్నిటినీ గ్లోరిఫై చేయకూడదు ఆ పేకల కోసం కాదు అప్పుడు కూడా భారతదేశానికి వాడు కోసాడు కాబట్టి మేము కోసే వాళ్ళ ఇష్టపడేవారు కాదు పేకల కోసాడు వాడు వాడి దేశం తరఫున మిలిటరీ నువ్వు నీ దేశం తరఫున మిలిటరీ ఇది ఎక్కడంటే లేదు లేకపోతే ఆగదు జనాలు నేను కంట్రోల్ చేయకపోతే కుదరదని అది అక్కడ ఉన్న సోల్జర్ అలాగే ఉంటాడు అలాగే మీరు ట్రైన్ చేస్తారు వాళ్ళు డెఫినెట్గా పాకిస్తాన్ వర్సెస్ ఇండియాలో కానీ పూర్తిగా నష్టపోయేది ఎవరంటే పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ బోర్డు అని చూస్తూ ఉంటాను ఖాళీగా ముసలాన్ అయిపోయి ఖాళీగా ఉన్నది చూసుకుంటాను బోల్డ్ అని పాకిస్తాన్ డిబేట్లో చూస్తున్నాం పాకిస్తాన్ డిబేట్లో కొత్తగా మనలాంటి మీలాంటి కుర్రాలు అందరూ వచ్చి మాలాంటి పెద్దలందరినీ తిడుతున్నారు ఏంటి ఏం చేశారు మీరు మతం మతం అని పట్టుకుని మనం ఎలా అయిపోయాం మతం కాకుండా ఉండి ఇండియా చూడండి ఎలా పెరిగిందో మొన్నటి మొన్న నలభై ఏళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం మతం వదిలేసింది బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఇండియా రెండింటినీ మించిపోతుంది మనకేంటి కర్మ మతం మతం పేరుతోటి మనం ఇచ్చేటని పాకిస్తాన్లో కొత్త కుర్రాళ్ళు అంతా కూడా గట్టిగా వాదిస్తున్నారు పెద్ద రోజు మీరు ఒకసారి చూడండి ఇది జరుగుతుంది ఇక్కడ మనం దురదృష్టవశాం మనం ఇప్పుడు మతం ప్రధానం అనేటువంటి దృష్టిలోకి వెళ్తున్నాం ఇది కరెక్ట్ కాదు ఇండియాకు ఉన్న గ్లోరీ ఏంటంటే డెమోక్రసీ సెక్యులరిజం ఎవడైనా రావచ్చు ఇక్కడికి ప్రపంచంలో బహిష్కరించబడిన వాళ్ళు ఎవడన్నా ఉదాహరణ మీకు అనేకసార్లు చెప్పాను ఇప్పుడు మనకి పార్సీలు అని ఉంటారు వాళ్ళని ఏ దేశంలోకి రానివల ఎందుకంటే వాళ్ళని వేరే తెగవారు వెంటాడుతున్నారు ఆ వెంటాడుతున్న తెగ చాలా పెద్దది ఈ పార్సీలు వాళ్ళు ఇరాన్ నుంచి పారిపోయి షిప్లో వచ్చి ఏ దేశంలో షిప్ పెట్టుకుంటా ఉంటేనో క్వశ్చన్ లేదు మా దేశంలోకి వచ్చి వాళ్ళు వచ్చి మా మీద పడతారు మీరు మా దేశంలోకి రావటం లేదు పండి అన్నారు ఒక్క ఇక్కడ మాత్రం సూరత్ దగ్గర రాజుగారు పిలిచి వాళ్ళ నాయకుని పిలిచి ఏంటంటే ఎలాగ మీరు వేరు మేము వేరు ఎప్పుడు ఇది వందల సంవత్సరాల క్రితం ఎలా కలిసి ఉంటారు అంటే అతను చెప్పలేక ఎక్స్ప్రెషన్కి వాళ్ళ భాష వేరు వీళ్ళ భాష వేరు పాలు పంచదారం తెప్పించండి పాలు పంచదార వాటి జబులను తీసాడో మరి ఎక్కడైనా తీసాడో కలిపి చూపించట ఇలా కలిసిపోతాం మీలో మళ్ళీ నువ్వు పంచదారని వేరు చేయలేవు పాలు వేరు చేయలేవు ఒక్క అవకాశం ఇది దా వచ్చి మా దేశంలో ఉండు చూసుకుంటాం మిమ్మల్ని ఆడ వెంటాడుతున్నాడు వాళ్ళు ఆ పార్సీలు మొట్టమొదటిసారిగా ఇండియాలో జరుగుతున్న అన్యాయం బ్రిటిష్ పార్లమెంట్లో దడదలాడించిన వాడు దాదాబాయి నవరోజీ పార్సీ ఈ దేశంలో విప్లవం తీసుకొచ్చాడు ఏది పారిశ్రామిక విప్లవం జమ్షట్జీ తాటా పార్సీ ఈ దేశంలో ఏ మిలిటరీ వాడికి రానంత గ్లామర్ ఉన్న మిలిటరీ మ్యాన్ అవడో మానక్షా పార్సీ అలాగే అణు హోమీ బాబా అణు ఎవరు పార్సీ మన ధర్మం ఏం నమ్ముతుందంటే మనం ఒకడికి ఉపకారం చేస్తే దేవుడు వాడి ద్వారా పదితలు ఉపకారం చేస్తాడు మనకి మనం నమ్ముతాం మనం ఎవడికి ఎవడో తెలియని కష్టంలో ఉన్నాడంటే మన అందరికీ ఉంది ఈ దేశంలో అది మనకి అది సనాతన ధర్మం మనకి అది కష్టంలో ఉన్నవాడిని కాకొంచెం చూసి అట్లీస్ట్ జారి పడకపోతే మనకి మనకే గిల్టీగా ఉంటుంది ఏం చేయలేకపోయి కానీ కనీసం మనం బాధ కలగలేదు ఎట్లా దాన్ని మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి దయచేసి ఈ సమయంలో ఉత్తునే నాకు తెలిసిన బాగా మా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఏంటో అలా పోతున్నారు అందులోకి ఇది ఒక పెద్ద ఇది ఫార్వర్డ్ చేయటం దేశభక్తి పుట్టినారో ఏంటో కాదు దేశభక్తి అంటే ఈ దేశం ఎలా పటిష్టంగా ఉన్నారని ఆలోచన చేయండి అందరం కలిసి ఉంటేనే పటిష్టం ఈ మధ్య కొత్తగా మొదలెడుతున్నారు ఏమని ఇక్కడ ఎందుకు ఉంచామండి ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు ఎంతమంది ఉన్నారు ఒక్క శాతం ఉన్నారు ఇండియాలో పన్నెండు శాతం ముస్లింస్ ఎందుకు ఉండాలండి ఏమైనా పంపించేయండి పాకిస్తాన్ ఇది ఒక పెద్ద లెక్క వేసి పంపిస్తారు వాళ్ళకి తెలియనటువంటి విషయం ఏంటంటే పాకిస్తాన్ అనేది ఇండియా నుంచి విడిపోయి ఏర్పడలా పంజాబ్లోంచి విడిపోయి ఏర్పడింది పంజాబ్లో ముస్లింలు ఎంతమంది ఉన్నారు చూడండి ఎవరు లేరు వన్ పర్సెంట్ కూడా లేరు ఇక్కడ లెక్కేస్తే మన రాజమండ్రిలో మన మా మన ఏం చేశారు పంజాబ్లో విడిపోయారు దెబ్బ చచ్చారు కొట్టుకున్నారు చాలా మంది చచ్చిపోయారు అలాంటి దా మళ్ళీ ప్రపంచంలో జరగల అంత దారుణమైనటువంటి మైగ్రేషన్ మడ్రలే కనపడితేను అక్కడ పంజాబ్లో అసలు ఒకరిని ఉంచలేదు వాళ్ళు కనీసం వన్ పర్సెంట్ ఉంచారు ఇది ఏంటంటే మామూలు జనాలకి బాగా ఎక్కుతూ ఉంటాయి ఇవి అవునండి నిజంగా ఎందుకు వాళ్ళు ఉంటే నీకు నష్టం ఏంటి ఇవాళ రాజమండ్రిలో నిజంగా నాకు తెలుసు వైభవంగా బతికినటువంటి ముస్లిమ్స్ నాకు తెలుసు ఎందుకంటే మా క్లాస్మేట్స్ అందరూ ముస్లిమ్స్ అయ్యే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసు ఒక్కడో ఒక్కడ సక్సెస్ఫుల్గా ఇది కూడా నేను మీతోటి మీ హిందూ పెద్దలు ఈ మధ్య ఈ నలభై యాభై ఏళ్లలో బాగుపడి కోట్లు సంపాదించిన వాళ్ళతోటి కనీసం పదో వంతునే సంపాదించాను అని చెప్పగలవాడు ఒక్క లేడు బజార్లో ఆస్తుల్లో థర్టీ పర్సెంట్ ముస్లిమ్స్గా వేళ ఏమీ లేదు ఏదో కొత్త కొత్తగా యాంటీ ముస్లిం ఎయిటెడ్ అనేది డెవలప్ చేస్తున్నారు అది వద్దు యాంటీ పాకిస్తాన్ ఎస్ పాకిస్తాన్ వాళ్ళు మన మనం అంటే పడదు మనం పాకిస్తాన్ని టాలరేట్ చేసే సమస్య లేదు వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఎందుకంటే చిన్న దేశం కాబట్టి ఎప్పుడు బలమైన వాడు ఎదురుకుండా వచ్చి పోరాడతాడు బలహీనలు అనుకోండి మనం పోతూ పోతే వెనక నుంచి రాయిచ్చుకోవటం ఎవడో తెలియకుండా చీకట్లో వచ్చి దెబ్బకాయ కొట్టి పారిపోవటం ఇవన్నీ చిన్న లెవెల్లో ఏంటంటే దాని అర్థం ఎదురు పడితే అవతల చంపేస్తాడేమో భయం సేమ్ పాకిస్తాన్ అంతే వాళ్ళు చేసే మొన్న చేసిన టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేది ప్రపంచం అంతా ఖండిస్తోంది ముఖ్యంగా ముస్లిం దేశాలు ఖండిస్తున్నాయి ముస్లిం దేశాలన్నీ ఖండిస్తున్నాయి ఇంకో విషయం మీకు తెలియదు ఏంటంటే ఇండియాలో చోట హిందూ మతం ఉందనుకోకండి ఇండోనేషియా అనేటువంటి దేశం ఒకసారి చూడండి ఇండోనేషియా అనేటువంటి దేశం పూర్వం మన మన వాళ్ళే ఉండి ఉండేవారేమో పూర్తిగా ఇస్లామిక్ దేశం అయిపోయింది ఇండోనేషియాలో ఉన్నంతమంది ముస్లిమ్స్ ప్రపంచంలో ఏ దేశంలోనూ లేరు ప్రపంచం మొత్తం మీద హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ ముస్లిమ్స్ ఉన్న దేశం ఇండోనేషియా వాళ్ళ ప్రధాని ప్రెసిడెంట్ అందరూ ఎప్పుడు ముస్లిమ్సే ఉంటారు మన మూడు సింహాల లాగా వాళ్ళ సింబల్ ఏంటో తెలుసా అండి మన మూడు సింహాలు ఎలాగో వాళ్ళ సింబలు గరుడా గరుడ శ్రీ మహావిష్ణువు వాహనం దాని గరుడ కూడా వేరే పేరు కాదు గరుడే దాని పేరు వాళ్ళ కరెన్సీ నోట్ల మీద వినాయకుడు బొమ్మ ఉంటుంది దేవుడి కింద చూస్తారు వాళ్ళు ఇలా తీసుకున్నారు వాళ్ళు చేయడం నమాజ్ చేస్తారు మసీద్కి వెళ్తారు వాళ్ళ పాత్ర పోగొట్టాలి అక్కడ రామాయణం భారతం థాయిలాండ్ థాయిలాండ్లో ఇక్కడ ఎవరైనా బ్యాంకాక్ వెళ్ళిన వాళ్ళు ఉంటే బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో దగ్గరగానే మనకు కనిపించేది మనకి ఇండియాలో అక్కడ కనిపించదు పెద్ద ఈ బిల్డింగ్ అంత విగ్రహం ఈ బిల్డింగ్ అంత ఉంటుంది విగ్రహం పెద్ద విగ్రహం ఇటేపో ముప్పై మంది అటేపోక ముప్పై మంది ఏంట్రా అలా చూస్తే నాకు గుర్తొచ్చింది క్షీరసాగర మదనం మధ్యలో ఏమో శ్రీ మహావిష్ణువు ఉంటాడు పెద్ద సర్పం వీటి రాక్షసులు కోరలు ఏవో పెట్టారు వీటేమో కిరీటాలు పెట్టి దేవతలు లాగుతూ ఉంటారు చీరసాగర మతనానికి థాయిలాండ్కి ఏంటంటే సంబంధం అది కట్టింది ఎప్పుడు ఈ మధ్యనే కొత్తది వాళ్ళది కూడా ఇతిహాసం మందే వాళ్ళ పురాణాలు మనమే మంది ఓల్డెస్ట్ సనాతన ధర్మం అంటే ఎప్పుడు పుట్టిందో తెలియని ధర్మం సనాతనం అంటే ఎప్పుడు వచ్చిందో తెలియదు ఎవరు చెప్పారో తెలియదు అది సనాతనం మిగతా ధర్మాలన్నీ సంవత్సరాలు గడిచి పురాతన ధర్మాలయ్యాయి కానీ సనాతన ధర్మం అందొకటే